మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో పత్రికా సమావేశాన్ని నిర్వహించిన బిజెపి జిల్లా అధ్యక్షుడు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, వేమనపల్లి మండలం బిజెపి అధ్యక్షుడు ఆత్మహత్యకు కారకులైన వారిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడంపై మండిపడ్డ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర గౌడ్, పోలీసుల నిర్లక్ష్యం కారణంగానే నిందితులు స్వేచ్ఛగా తిరుగుతున్నారని హైకోర్టుకు వెళ్లి మరీ పిటిషన్ వేశారని మండిపడ్డారు. నిందితులు కాంగ్రెస్ పార్టీ నేతలు కాబట్టే వారిపై ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీల్వాయి ఎస్ఐ కోటేశ్వరరావు నిందితులలో ఒకరికి చుట్టం కాబట్టే కేసును నిరగారిస్తున్నారని తెలిపారు. ఏట మధుకర్ మృతి చెంది నేటికి 7 రోజులు గడుస్తున్నప్పటికీ పోలీసులు ఇప్పటి వరకు ఏ ఒక్క నిందితుడిని కూడా పట్టుకోలేదని దానికి గల కారణాలేంటో చెప్పాలని ప్రశ్నించారు. బిజెపి పార్టీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రారావు, అలాగే కేంద్ర మంత్రి బండి సంజయ్ మృతిని కుటుంబ సభ్యులను పరామర్శించి నిందితులను పట్టుకోవాలని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
కాలయాపన జరుగుతుందంటే మేము ఏం అర్థం చేసుకోవాలి? మాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు? మరి ఎస్సీ ఒక అమాయకుడు, ఇన్నోసెంట్, మరి రాజకీయ కక్షల నేపథ్యంలో మరి అక్కడ ఉరేసుకొని మరి చనిపోవడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎదగద్దా? మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి అగ్రవర్ణాలు ఇచ్చే దాని జీతంతో బతుకుతున్నారా? మరి ప్రభుత్వం ఇచ్చే జీతంతో బతుకుతున్నారా? అదే ఇప్పుడు అదే ప్లేస్ లో ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉంటే తక్షణమే 2 రోజులు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుండే. బ్యాంకు సంబంధించిన ఉద్యోగులు బ్యాంకు రాబరీ జరిగిందంటే వాళ్ళు అంత బడుగు బలహీన వర్గాలు మొత్తం 3-4 రోజులనే అరెస్ట్ చేసారు. మరి ఇక్కడ ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా ఆలోచిస్తున్నారు. మరి ఏ విధంగా చూస్తారు? మరి పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అన్ని వర్గాల వారికి అందరికీ సమాన న్యాయం జరగాలి. కాబట్టి ఈ విషయం మీద మేము ఖచ్చితంగా అన్ని బడుగు బలహీన వర్గాల సంఘాలతో మేము ఏకం చేసి మా భారతీయ జనతా పార్టీ కూడా ఈ విషయంలో కొంచెం చొరవ తీసుకొని మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మధుకర్ కుటుంబానికి న్యాయం జరగకపోతే తీవ్రమైన ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ భారత్ మాతాకి భారత్.